భైరవా, నిన్న బ్యాంకు నుంచి తెచ్చిన డబ్బు ఎవరికిచ్చావు?
అమ్మే, మన శోభమ్మకి ఇచ్చాను.
శోభా, శోభా,
ఏంటమ్మా?
భైరవ్ ఇచ్చిన డబ్బు తీసురామ్మా, నగలు కొట్టుకు వెళ్ళాలి. ఏమిటి అలా చూస్తావు? ఏ, నీకు కూడా చెప్పకూడని ఖర్చులు ఏమైనా ఉన్నాయా? ఏమిటే నీ ధోరణి? చెప్పు.
ఆ డబ్బు నేనే తీశాను.
ఓహో, వందల్లో అవసరాలు వేలల్లోకి వచ్చాయా?
అది కాదు రత్నం.
పెళ్లిడికొచ్చిన ఆడపిల్లల్ని ఇంట్లో పెట్టుకుని వాళ్ళకి వీళ్ళకి డబ్బు తగలేయటానికి సిగ్గు లేదు?
రత్నం,
ఆహా, నోరు పెగిలిందే. తప్పుడు పని చేసింది చాలక ఇంకా ఎదురు సమాధానం కూడానా? ఛ, మీ మొహం చూడ్డానికి నాకు అసహ్యం వేస్తుంది. వెళ్ళండి అవతలికి.
ఆగత్తా, ఉరుమురుమి మంగళం మీద పడిందని ఆయన్నెందుకు పాపం తిడతావు? మామయ్య ఆ డబ్బు నాకిచ్చాడు.
అడ్డమైన వాళ్ళకి అలసిచ్చింది చాలక డబ్బు కూడా దోచిపెడుతున్నారన్నమాట.
ఇది దోపిడీ కాదు, ముష్టి కాదు, న్యాయంగా నాకు రావాల్సిన డబ్బు.
ఏమిటో న్యాయంగా నీకు రావాల్సిన డబ్బు?
ఏమిటా? బంగారం లాంటి నా 100 ఎకరాల పొలం 20 సంవత్సరాల నుంచి ఎకరానికి 40 బస్తాలు పండించుకుంటూ మాకు ముష్టి 20 బస్తాలు పడేస్తావా?
ఎంత? ఎక్కడాక 40 బస్తా? ఇదేమైనా మ్యాజికా మంత్రమా?
అది మలయాళ మంత్రమో శేషమ్మ తంత్రమో మా అత్తకే తెలుసు.
అంటే మీ పంటను అక్రమంగా నేను తినేస్తున్నానేనా? ఇతరుల సొమ్ము తినాల్సినంత కర్మ ఈ శేషారత్నాన్ని పట్టలేదు.
తినేశావో ఆ డైమండ్ సెట్ చేయించుకున్నావో ఎవరికి తెలుసు? నా పొలంలో ఎకరానికి 40 బస్తాలు పండుతుంది, పండించి చూపిస్తాను.
నీ బోడి పొలం తీసుకుని అవతలిపా.
ఓడి గిడి అనమాకత్త.
అత్త అన్నావంటే కాళ్ళు వెరగొడతా. ఎవరు నీకత్త?
కొత్తగా చెప్పాలా? నువ్వే కదా. అవునత్త, రోజు నువ్వు ఎక్సర్సైజ్ అవి చేస్తావా? ఇంత స్లిమ్గా ఉన్నావు.
రోజుకొక గంట యోగా చేస్తాను. అసలు నా గురించి నీకు దేనికి? పో బయటికి.
నీకెలా కృతజ్ఞతలు చెప్పాలో తెలియటం లేదురా. చిన్నవాడు అయిపోయావు గాని, లేకపోతే చేతులెత్తి దండం పెట్టాలి.
ఏమిటి మామయ్య ఇది?
కన్న కూతురే నన్ను అనుమానించిందిరా. ఆ డబ్బు ఎవరికిచ్చాను నీకు తెలుసుకోవాలని లేదా?
అంత తెలియాల్సిన విషయం అయితే నువ్వే చెప్తావుగా మామయ్య.
అతనేదో మతిలేని పని చేస్తుంటే మీరేమిటి ఇక్కడ? వెళ్ళండి, వెళ్ళి మీ పనులు చూసుకోండి.
ఏమిటిది, నిక్షేపం లాంటి పొలాన్ని ఇలా బొక్కలు పెట్టేస్తున్నావు?
మరి బియ్యపు గింజలు నాటాలి కదా.
బియ్యపు గింజలు నాటాలా? ఎందుకు?
వరి వృక్షములు వచ్చుటకు బేలా.
ఏమిటి నీ గోల? నువ్వు ఇలాంటి పిచ్చి పనులు చేస్తుంటే మన పరువు పోతుంది బాలా.
మన అంటే నన్ను కలిపేసుకున్నావు పద.
ఆశ దోశ అప్పడం వడ ఆ కలుపుకోవటం కాదు బాబు, మన తాతల పరువు తీయొద్దని చెప్తున్నాను.
సారీ, మీ తాత మా తాత ఒకటే కదా.
అవును.
మరి మీ నాన్న నాకేమవుతాడు?
మేనమావా.
మరి నువ్వేమవుతావు?
ఎత్తు కుదేస్తే రెండు చెక్కలవుతాను. తప్పుకో, ఈ పొలం చేయించే పనులు నేను చూసుకుంటాను.
మరదలా, నాకు చిన్న డౌటు. నా సంగతి నువ్వు చూస్తాననడం, నా పొలం నువ్వు దున్నుతాననడం, ఇదంతా చూస్తుంటే నీకేదో కొంచెం ఏమంటే ఆడుతున్నట్టుగా ఉంది.
ఏయ్, ఎందుకంటే మాకు దొరకడు బండన భీముడు.
ఇదిగో నిజంగా దొరకడు చెప్తున్నాను, తొందరపడు.
చీపు.
ఏంటి చీ పో దాకా వచ్చావా? ఎక్కడా వదిలేయి.
అమ్మే జ్ఞానం వరైతే ఆ వెంకటేశన్ వ్యవసాయం చూసి పత్తు కుట్టిగలుగు మోషన్, లూజ్ మోషన్.
చెప్పు.
ఏమయ్యా భైరవ్ మేనన్, ఊళ్ళో వాళ్ళ గొడవలన్నీ మోయడమేనా నీ పని? అతను ఏం చేసుకుంటే మనకెందుకయ్యా? మోయడాలు ఎక్కువైపోయాయి ఇంట్లో.
మోళే, నువ్వు చెప్పేది సత్యం, కానీ వాడు మన శత్రు అలే. అమ్మే జ్ఞానం ఐడియా వరైతే ఆ పొలంలో పంపు సెట్టు మందే కదా.
చెప్పు. అయితే
ఆ వాటర్ ఆ వెళ్ళం కట్ చేసిన అగ్రికల్చర్ ఎట్లు చేయను?
మనం నీళ్ళు ఇవ్వకపోతే పక్క పొలం వాళ్ళని అడిగి అప్పు తీసుకుంటాడేమో.
ఓ
మనల్ని కాదని ఈ ఊళ్ళో అతనికి ఎవరే నీళ్ళిచ్చేది?
అమ్మా, మరి అతను టౌన్ నుంచి లారీలతో నీళ్లు తెప్పించుకుంటే?
నోరు మూయవే. కాలు కడుక్కోవడానికా పొలం తడవడానికా లారీలతో నీళ్లు? భైరవా, నువ్వన్నట్టే చెయ్యి.
అమ్మే ఓ
రా లోపలికి రా. ఏమిటయ్యా భైరవ మీనన్, పొలానికి వచ్చి సర్కస్ చేస్తున్నావు?
కొన్నిళ్ళమ్మే, కారు జాలింది.
అతను ఏం చేస్తున్నాడు మమ్మీ?
నీకెందుకు అతగాడి గురించి? పిచ్చెక్కి బురదలో బియ్యం పారేసుకుంటున్నాడు.
ఓ సిల్లి, నే వెళ్ళి వద్దని చెప్తాను మమ్మీ. అతనికి తర్వాత అన్నం వండుకుని తినడానికి బియ్యం ఉండవు కదా పాపం.
కొళ్ళు రాళ్ళ కొడతాను,
హలో నీరు, ఏంటి మీ అమ్మ నీ పొలం ఎక్కడుందో చూపిస్తోందా? అక్కర్లేదులే, నాకు తెలుసు. ఎప్పటికైనా నీది నా దాంట్లో కలవాల్సిందే.
అలాగే కలుపుకుందాం. ఇప్పుడు నువ్వు చేస్తున్న పనిని ఏమందరు?
అది కూడా తెలీదా? అర్భ కూడా వరి వృక్షములు నాటుచున్నాను.
ఇది ఏమి బియ్యము నాటిన వృక్షం వచ్చిన?
ఓ రేదవా, మామిడి టెంక వేస్తే మామిడి చెట్టు వస్తుందా రాదా? తాటి టెంక వేస్తే తాటి చెట్టు వస్తుంది కదా. అలాగే నేను బియ్యం గింజ వేస్తే బియ్యపు చెట్లు వస్తాయా రావా?
వచ్చిన వచ్చిన.
మమ్మీ, అదేదో బాగుంది మమ్మీ. మన పొలంలో కూడా ఈ కొత్త రకం వ్యవసాయం చేయించవా?
నీ నోరు కుట్టేస్తా.
అమ్మే, పెళ్లికెళ్తూ పిల్లిని సంకన పెట్టుకున్నట్టు అమ్మాయి గారిని ఎందుకు తీసుకొచ్చినారు?
నువ్వు నోరు మూసుకుని విషయం చెప్పు.
వెంకటేశ్వరనే, ఈ రోజు నుంచి మా పంపులోంచి నీ పొలంలోకి వచ్చే వెళ్ళ వెళ్ళే వాటర్ కట్.
వాటర్ కట్ చేస్తారా? అలాగే అలాగే.
శోభ మరదలి పొలం లెఫ్ట్ సైడ్ లో ఉంది, నీరు మరదలి పొలం రైట్ సైడ్ లో ఉంది. సరిగ్గా సరిగ్గా సెంటర్ లో నా పొలం ఉంది. ఆ పొలంలోకి నీళ్ళు వెళ్ళాలంటే నేను వదిలితేనే ఆ పొలం తడుస్తుంది. అంచేత దీని పొలం తడిపి నాది తడపకపోతే దాని పొలం ఎండిపోతుంది, దాన్ని తడిపి నాది తడపకపోతే దీని ఎండిపోతుంది. వీళ్ళిద్దరిని తడపాలంటే సెంటర్లో ఉన్న నాది ముందు తడపాలి.
యా
మమ్మీ, శోభ పొలంలో కూడా బోర్ వేయిస్తే?
ముయ్,
అది అసలు ఐడియా.
అసలు పెసలు నోరు మూసుకో. అక్కడ నీళ్లు పడవనే కదా ఏడుపంతా. వీడు చేసే బోడి వ్యవసాయానికి నీళ్లు వదిలినా ఒకటే, వదలిపోయినా ఒకటే. పదండి.
ఇది అసలు ఐడియా.
ఏమిటే?
ఏమిటి మరదలి పిల్ల, నువ్వు కొట్టిన రాయి ఈ జగ్గుకి తగిలింది కాబట్టి సరిపోయింది, కానీ అదే వరి వృక్షమునకు తగిలితే ఏమయ్యేది?
వరి వృక్షమా?
ఈ బియ్యపు గింజలు నాటినచో వరి వృక్షములు వచ్చును కదా.
వచ్చును వచ్చును. ముద్దులు పెట్టుకుంటే పిల్లలు పుడతారని నమ్మాడట వెనుకటికి నీలాంటి ఒక బెర్రోడు.
మరి ఎలా పుడతారబ్బా?
ఇదిగో మొన్నేం చెప్పాను నీకు? ఇలాంటి కొక్కిరే పనులు చేసి మన పరువు తీయద్దన్నానా నిన్ను?
నన్ను ఏం చేస్తావేంటి? చెప్పు చెప్పు.
పేపర్ చూస్తే అన్ని చావులే.
టెలిగ్రామ్.
టెలిగ్రామా? ఈ బాబోయ్, ఎవడో పోయి ఉంటాడు. మన వాడు ఎవడు లేడే బాబు. నాకు ఇంగ్లీష్ సరిగ్గా చదివి పెడతావా?
నేను ఇవ్వాల్సిన టెలిగ్రామ్స్ ఇంకా చాలా ఉన్నాయి, సంతకం పెట్టండి.
అమ్మా శోభా, అమ్మా శోభా, టెలిగ్రామ్. అమ్మా శోభా, ఎవరో పోయారమ్మా.
ఏంటి మావయ్య?
నాకు ఇంగ్లీష్ రాదు కదా, చదివి పెట్టమ్మా. ఎవరు పోయారమ్మా?
Congratulations, you been awarded CRD's award as the best student in agriculture research.
అదే ఎవరు పోయారని?
ఎవరు పోలేదు కానీ బావ అసలు చదువుకోలేదా మావయ్య?
అయ్యయ్యో, తగపోవడం ఏమిటమ్మా? MSc agriculture.
MSc అగ్రికల్చర్ అంటే వ్యవసాయం చేయించడం కదూ?
ఆవు, మామూలు వ్యవసాయం చేయించడం కాదు, గోల్డ్ మెడల్తో వ్యవసాయం చేయించడం. గోల్డ్ మెడల్తో.
ఎంఎస్సి అగ్రికల్చరా?
ఏంటి మరదలి పిల్ల, ఏతో చా దిగు.
మీకేదో టెలిగ్రామ్ వచ్చింది సార్.
టెలిగ్రామా? నాకా? ఏది?
చూడండి,
అబ్బా కాలిపోతుంది.
చదవండి, ఇంకా బాగా కాలుతుంది.
ఇదేమిటి గోల్డ్ మెడల్ తోలు మెడల్ అని ఉంది? నాకు కాదు, అడ్రస్ మారు.
ముసలై నాకు అంతా చెప్పాడులే. ఏం బాబు, మీరు డ్రిల్లింగ్ చేసి పొలం దున్నుతారా? ఆహా, బియ్యం వేసి వరి వృక్షములు పండిస్తారా? నాకు తెలియదులే, అడుగుతున్నాను చెప్పండి. ఏ
అమ్మే, ఆ ముసలి మనకి బాకీ ఉన్నాడేలే.
చూడండి నారాయణమూర్తి గారు, మీరు నాకు బాకీ ఉన్న సంగతి జ్ఞాపకం ఉందా?
మెల్లమెల్లగా కడుతూనే ఉన్నాను కదమ్మా.
మీరెంత మెల్లమెల్లగా కట్టినా మీరు మా మనిషిని ఇంతకాలం ఊరుకున్నాను. ఈ ఊరికి ఆ ఊరెంత దూరమో ఆ ఊరికి ఈ ఊరు అంతే దూరం అని తెలుసుకుని నాకు రావాల్సిన డబ్బు వడ్డీతో సహా వెంటనే కట్టండి.
ఉన్న బలంగా అడిగితే నేను ఎక్కడ కట్టగలను? నా వల్ల కాదు.
సర్కారు వారి పాట 15,000 రూపాయలు. సర్కారు వారి పాట 15,000 రూపాయలు. ఒకటోసారి, రెండోసారి, రెండోసారి, మూడో 20,000.
20,500. ఏ ఎక్కువ పడేనా?
30,000.
ఓహో, అయితే శేషారత్నమ్మ గారే స్వయంగా రంగంలోకి దిగారన్నమాట. అలాగే చూద్దాం. 40,000, 60,000,
50, 70, 1,00,000,
80,000, 1,10,000,
1,50,000.
1,50,000 ఒకటోసారి, 1,50,000 రెండోసారి, 1,50,000 మూడోసారి. రాసుకోండి.
అమ్మే చేయించు.
ఇప్పటికైనా అర్థమైందా ఈ శేషారత్నం పవరేమిటో? భైరవ,
అమ్మే,
ఆ డబ్బు కట్టేసి సామాన్లన్నీ తీసి బయట పడేసి ఇల్లు స్వాధీనం చేసుకో.
సరే.
పద.
ఇవాళ నుంచి కాఫీ టిఫిన్లు కట్టే.
శాప విమోచనం.
తలబాక.
రాకుమారా స్వాగతం.
రా రాజకుమారా సుస్వాగతం.
అబ్బా, ఎంత చక్కగా మాట్లాడుతున్నారో. ఒరేయ్, నువ్వు చిన్నవాడవు గనక ఈ చిన్నపిల్ల నీకు, ఈ పెద్ద పిల్ల నాకు.
అలాగే నా హలా.
అవును కదా అక్కలా.
మోహనాకారా, ఇటు రమ్ము.
ఏం హలా? చెప్పు.
మానసరోవరా, ఇటు రమ్ము.
ఏమిటి కళా?
ఇన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ మాకు మాట్లాడే అవకాశాన్ని కల్పించారు. మీరు మాకు నచ్చారు.
మన కాబోయే పురుషులు ఎంత ఉల్లాసంగా ఉన్నారో.
మీ ఫేసులే ఇంత అందంగా ఉంటే మీ బాడీ ఇంకెంత అందంగా ఉంటుందో.
కళా కళా ఒక్కసారి చూపించవా?
కుదరదు. సుందర కుమారులారా, మిగతా రెండు పాప కార్యములు త్వరగా ముగించుకురండి. అప్పుడు సర్వము మోక్షమగును.
అమ్మే శేషమాన పాంబెల్లే.
శేషమ్మ అంటే పాము, భైరవ అంటే కుక్క. అసలు విషయం చెప్పాడు.
అల్లే మీరు పాంపు మారి పగబడితే ఇల్లే లేచిపోయినది.
మనతో పెట్టుకుంటే అడ్రస్లే లేచిపోతాయి.
అత్తమ్మో, అడ్రస్ బాలేదు, కొద్దిగా మారింది. అది అద్దిల్లు, ఇప్పుడు సొంతిల్లు. ఇది నీ చలవే. లేకపోతే 15,000 కూడా చెయ్యని కొంపకి రెచ్చిపోయి 1,50,000 ముట్ట చెప్తావా? ఆ డబ్బుతోనే ఇల్లు కొని మిగతా డబ్బు బాబాయ్ పేరున ఫిక్స్డ్ డిపాజిట్ లో వేశాను.
భైరవ, ఎక్కడి కుక్క?
అంతే మరి, మొగుడు మాటలు కాదని కుక్కల మాటలు పందుల మాటలు వింటుంటే ఇలాగే జరుగుతుంటాయి.
ఆ పోతే పోయింది కానీ అత్తమ్మా, ఆ వేలం పాటలో నిన్ను చూస్తే ఆ పాట మాని నీతో డుబెట్లు పాడాలనిపించింది. అయినా కోతకొచ్చిన నిన్ను కాదని మావయ్య ఏంటి పక్క చలమేస్తున్నాడు?
నీ జాతి అంత ధనియాల జాతి, చెప్పుతో రాస్తే గాని లొంగం.
ఎక్కువగా ఊగు మాకు, చెట్టుకొమ్మ విరుగుద్ది.
ఏమిటే వాగుతున్నారు?
ఏం లేదు, పసిపిల్లాడు కదా, బాగా ఊగు అంటున్నాను.
ఊగుతా ఊగుతా. అయినా మీలో ఎవరికి టివటివలాడుతుందట? పైగా అది పోలీసుల దాకా వెళ్ళిందట. ఏమిటి విషయం?
ఓ నాయన, అతని సంగతి మనకెందుకే, అతనే వాక్కుని వాక్కుని పోతాడు.
పోడు, పంపిస్తా.
ఏం చేస్తావే, డబ్బులాట పెట్టుకుంటావా?
లేపుకుపోతా. నీకెందుకు అవన్నీను? తోక ముడుచుకుని పారిపోయేలా చేస్తా కదా.
నీ మొహం.
సరే, దిల్లుంటే పందెమే చూద్దాం.
ఏం పందెం?
నేను గెలిస్తే పెళ్ళైన తర్వాత నువ్వు మా ఆయన్ని రేప్ చేయకూడదు.
పొద్దున్న లేస్తే నీ నోటముట బూతులు తప్ప వేరే రావా?
కుర్రాళ్ళం కదా, ఎందుకు మగపిల్లలో భయపడుతున్నావు?
సరే, మరి నువ్వు ఓడితే?
మీ ఆయన ఎప్పుడైనా ఉత్సాహపడితే ఊరుకుంటా.
నోరు తెరిస్తే పెంట కుప్పే.
వాత్సాయనా?
నేనా? నా పేరు వెంకటేశ్వరరావు.
కాదు కాదు, నువ్వు చదివే పుస్తకం.
ఓ ఇదా? ఇది వాత్సాయనుడు యోగాసనాల మీద రాసిన గ్రంథం.
యోగాసనాలంటే?
అంటే ఆరోగ్య సూత్రాలు.
అయితే నాకు నేర్పవా?
గోడదుకిరా.
చదువుకున్నవాడి కంటే దోబీ మేలని ఎవరన్నా ఇంట్లో యోగాసనాలు వేస్తారా? న్యాచురల్ గా గాలి అది ఉన్న చోట వేస్తారు. అచ్చరే, నేను కారులో ఆ కార్నర్లో వెయిట్ చేస్తుంటాను, తొందరగా వచ్చేస్తావా?
నేచురల్ ఫీల్డ్స్ లో ప్రేమ పత్రాలు పక్కన నేర్చుకుంటావా? రా.
ప్రేమ పత్రాలు.
ఏమిటి నీరజ వెతుకుతున్నావు?
అదే లేదు, ఇక్కడ ఏదో జారిపోయింది, అదే వెతుకుతున్నాను.
అది నా దగ్గర ఉందిలే, ఇలా రా.
ఏమిటది?
ప్రేమ పులుసు.
అంటే?
అదే ప్రేమ పత్రాలన్నీ తీసి వేసి రుబ్బితే ఇలా తయారవుతుంది. నీరు ఇలా రా, దా రా.
ఎందుకు పట్టుకున్నావు?
నువ్వెందుకు ఆడపిల్లలా పారిపోతావు? మగరాయుడులా నిలబడు.
నిలబడ్డా.
ముందద్ది.
ఎందుకు?
నీ గుండెలో నా మీద నీకెంత ప్రేముందో నాకు తెలియాలిగా. మధ్యలో అదడ్డం ఎందుకు? తీ.
వద్దులే, భయపడతావు.
అదేం లేదులే, కానీ కానీ
వద్దు, బాగోదు.
అయితే కింద తిప్పు ఫ్రాకు.
ఏయ్, what nonsense are you talking?
అక్కడే ఉంది విషయం. కొందరికి మెదడు మోకాళ్ళలో ఉంటుందిగా, నీకు కూడా అక్కడే ఉందేమోనని.
అక్కర్లేదు, ఇక్కడే ఉంది. ఏం చేస్తాను, వస్తాను.
ఆగో. ప్రేమ దురదలో పుట్టి బురదతో పోతుంది. వెళ్ళి ఆ బురదలో పడి దొర్లు వెళ్ళు.
నీరు, ఏం చేస్తున్నావు అక్కడ? నీ బట్టలు అతని చేతిలోనే ఏమిటి?
అదే నాకు అర్థం కావట్లేదు మమ్మీ.
ఏ పిచ్చ పిచ్చగా ఉందా? ఊళ్ళో వాళ్ళ బట్టలు తీసుకెళ్లి స్టీల్ సామాన్లు కొనుక్కుంటున్నావా?
నీలాంటి చిల్లర బుద్ధులు నా దగ్గర లేవు శేషమ్మా. ఈ బట్టలు నా దగ్గరికి ఎలా వచ్చాయో నీ కూతుర్ని అడుగు.
ఏమిటి అతను అంటున్నది?
నేను చెప్తానులే, గాలికి ఎగిరి ఇంటి మీద పడితే ముద్దులు మరదలవే కదా అని దులి పారేశాను. మరదలా చీకటి పడగానే రా, ఇచ్చేస్తాను.
ఏడిసావులే, దానం ఇచ్చామనుకుంటాము, నువ్వే ఉంచుకో. ఏ నీరు, లోపలికి రే. అక్కడికి వెళ్ళావా కాళ్ళు విరగొడతాను.
Thanks.
ఎంతైనా మంది మంది ఒకే ఏజ్ గ్రూప్ కదా, నీకేదనైతే నాకు అయినట్టే కదా. ఇదిగో రాత్రికి పొడి బట్టలు వేసుకుని నన్ను తలుచుకుంటూ పడుకో, పొద్దుటే ఏమైందో చెప్పు.